శ్రీ వెంకటేశ్వర స్వామికి టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు తీరని ద్రోహం చేస్తున్నారని, ఎప్పుడు ఎలా ఉండాలో తెలియక ఆలయ మర్యాదలను మంటలో కలుపుతున్నారని వైఎస్ఆర్సీపీ నేత టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. టీటీడీ అదనపు జేఈఓ వెంకటయ్య చౌదరి తండ్రి చలమయ్య పెద్ద కర్మకు వెళ్లి బీఆర్ నాయుడు పరామర్శించిన తీరు తీవ్ర విమర్శలకు దారితీసిందన్నారు. ఈ పరిణామంపై మాట్లాడుతూ బీఆర్ నాయుడు మీద నాకు వ్యక్తిగతంగా ఎలాంటి ద్వేషం లేదని, కానీ ఆయన ప్రవర్తన చాలా అభ్యంతరకరంగా ఉంటుందని అన్నారు. పవిత్ర భాగవత వస్త్రాన్ని కర్మ రోజు వెంకయ్య చౌదరికి కప్పారని, పరివట్టం కట్టి లడ్డు శ్రాద్ధకర్మల రోజు వెంకయ్య చౌదరికి అందించారని, శ్రాద్ధకర్మల రోజు వేద ఆశీర్వచనం ఇవ్వటమేంటి, ఎప్పుడు ఎలా ఉండాలో ఏ వస్త్రం కప్పాలో కూడా బీఆర్ నాయుడుకు తెలియదా అని, వధువుకి విధవకి తేడా తెలియని వ్యక్తి బీఆర్ నాయుడు అని భూమన అభ్యంతరాలు వ్యక్తం చేశారు.
మీలాంటి పెద్దలతో అందరితోనూ కూడా ఆయన చెబుతూ ఉంటారు. ఓ 12-13 రోజుల క్రితం గౌరవనీయ అడిషనల్ ఈఓ వెంకయ్య చౌదరి గారి తండ్రి గారైన చలమయ్య గారు పరమపదించటం జరిగింది. అందరికీ తెలిసిన విషయం. పాపం వారికి బ్రహ్మోత్సవాలలో పాల్గొనేటువంటి అవకాశం కూడా తద్వారా పోవటం చాలా బాధ కలిగించే విషయం. వారి తండ్రి గారి శ్రాద్ధ కర్మల రోజున, కర్మక్రియల రోజున బీఆర్ నాయుడు గారు ఏం చేశారు అన్నది వారి టీవీలోనే వచ్చినటువంటి విషయాన్ని ఇప్పుడు మీకు చూపిస్తాను నేను కొద్దిగా.
టీటీడీ అదనపు జేఈఓ వెంకయ్య చౌదరి కుటుంబాన్ని పరామర్శించారు టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు.
రంగనాయకుల మంటపంలో కప్పేటువంటి వస్త్రాన్ని ఆ శ్రాద్ధ కర్మల సమయాన అడిషనల్ ఈఓ వెంకయ్య చౌదరి గారికి కప్పటం కాకుండా సాక్షాత్తు స్వామివారి తిరువాభరణాల, అంటే నిత్యము స్వామివారికి తొడిగేటువంటి ఆభరణాల బొక్కసం సంరక్షకుడైన గురురాజస్వామి అక్కడ స్వామివారి లడ్డు ప్రసాదాలను పట్టుకుని పరివట్టం కట్టటం, ఎవరికి? అడిషనల్ ఈఓ గారికి పరివట్టం కట్టి వేద పండితుల చేత అత్యంత పవిత్రమైన రంగనాయకుల మండపంలో ఏ వేదాశీర్వచనమైతే చేస్తారో ప్రత్యేకించి దేవాలయానికి మాత్రమే ప్రత్యేకమైనటువంటి ఆ వేదాశీర్వచనాన్ని అడిషనల్ ఈఓ వెంకయ్య చౌదరి గారికి ఆ రకంగా పరివట్టం కట్టటం అన్నది ఉత్సవానంతరం రంగనాయకుల మంటపంలో కానీ బంగారు వాకిలిలో కానీ ఆలయ అధికారులు ఎవరైనా ఉంటే వారికి, లేదా చైర్మన్కు, లేదా వాళ్ళకంటే ముందు జియర్ స్వాములకు పరివట్టం కడతారు. పరివట్టం అంటేనే అత్యంత పవిత్రమైనటువంటి విషయం. అది కూడా రంగనాయకుల మండపంలోనో బంగారు వాకిలిలోనో కట్టేటువంటి పరివట్టాన్ని కట్టి శ్రీవారి ప్రసాదాల్ని శ్రాద్ధ కర్మల రోజున ఆ పవిత్ర వస్త్రాన్ని కప్పి, అది కూడా బొక్కసం ఇన్ఛార్జ్ స్వామివారి నగలని పరిరక్షించేటువంటి బొక్కసం ఇన్ఛార్జ్ పర్యవేక్షణలో ఒకసారి ఆశీర్వాదం కూడా చూపించమల్లి ఆఖరిలో ఉంది చూడు.
కార్యక్రమంలో పాల్గొనేందుకు పల్నాడు జిల్లా మాచర్లకు విచ్చేశారు బీఆర్ నాయుడు. చలమయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. టీటీడీ చైర్మన్ తో
జ్ఞానంలో అర్థం పరమార్థం తెలియనటువంటి వ్యక్తి చేస్తున్నటువంటి విశృంఖలత, వికృతమైనటువంటి చర్య తప్ప మరొకటి కాదిది.